అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కలల రాజధాని అమరావతి, ఇది నిజంగా కలగానే మిగిలిపోతుందా, వాస్తవ రూపంలోకి వస్తుందా అన్నది ఒకసారి మనం డిస్కస్ చేద్దామండి. రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ స్టేట్ బైఫర్కేషన్ యాక్ట్, మనకి తెలంగాణకి విభజన జరిగింది. పదకొండు సంవత్సరాలు గడుస్తున్న ఈ రోజు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఏంటి అంటే చెప్పుకోలేనటువంటి దుస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉండడం, ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల దౌర్భాగ్యకరమైనటువంటి స్థితిని తెలియజేస్తుందండి. ఈ రోజు వరకు కూడా రెండు వేల పద్నాలుగులో అమరావతిని ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అప్పటి గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ అనౌన్స్ చేయడం జరిగింది. అప్పుడు టీడీపీ గవర్నమెంట్ చేసినటువంటి మేజర్ మిస్టేక్ ఏంటంటే దీన్ని ఒక రియల్ ఎస్టేట్ వ్యవహారంగా ముందుకు తీసుకువెళ్ళడం వల్ల రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ యొక్క అమరావతిని కొనసాగించే పరిస్థితి లేకుండా చేసినటువంటి పరిస్థితి మనందరం చూసాం. నిజంగా ఇది ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి విషయం అంటే ఇక్కడ పార్టీలు తమ యొక్క స్వార్థపూరితమైనటువంటి విధానాలతో రాష్ట్ర పురోభివృద్ధి, రాష్ట్ర సంక్షేమాన్ని గురించి ఒక్క నాయకుడు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితులు లేవండి. నిజంగా ఈ రాజకీయ ఈ యొక్క విషక్రీడలో బలైపోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఇది వాస్తవం కాదా? ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలండి. నిజంగా అమరావతి టైంకి అద్భుతంగా డెవలప్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్నో రిసోర్సెస్ మనకున్నాయి, వాటిని ఎంతో డెవలప్ చేసుకునేటువంటి అవకాశం మనకుంది. అమరావతి వంటి సిటీని డెవలప్ చేసుకోవడం వల్ల రేపు మనకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి యువతకి ఎన్నో అద్భుతమైనటువంటి అవకాశాలు చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి ఏవి కూడా పరిగణలోకి తీసుకుండా ఓన్లీ రాజకీయ క్రీడ కోసం అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, ఇటు TDP Janasena Telugu TDP Janasena B J P party అయినా కూడా చేస్తున్నటువంటి విషపూరితమైనటువంటి ప్రమాదకరమైనటువంటి ఆట, ఈ ఆటలో బలవుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఇది వాస్తవం కాదా చెప్పండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అమరావతి పట్ల చిత్తశుద్ధితో పనిచేసి ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అమరావతిని మార్చే సాహసం చేసి ఉండేవారా కాదా ఒకసారి ప్రజలందరూ ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై వరకు అమరావతిని చంపేశారన్న వాస్తవం ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకు చంపేయాల్సి వచ్చింది అంటే అప్పటి టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో తీసుకున్నటువంటి నిర్ణయాలు తప్పులు తడకలుగా ఉండటం వల్ల అది జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఇంతటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి అవకాశం టీడీపీ గవర్నమెంట్ ఇచ్చింది. నిజంగా ఆ రోజు అద్భుతంగా ఎంతో కొంత మీ మీ యొక్క హయాంలో డెవలప్ చేసి ఉంటే తర్వాత ఆ యొక్క అమరావతిని మార్చే అవ అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి ఉండేది కాదు. ఆ అవకాశం చేతులారా మీరే ఇవ్వటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అంత విచ్ఛిన్నకరమైనటువంటి స్థితికి తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఫ్రెష్గా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా అవడం జరిగింది. నిజంగా ఈ ఐదు సంవత్సరాలైనా ఇంకా మీరు ఈ ఎక్కడో సింగపూర్ మోడలు లేదా అమెరికా మోడలు అని చెప్పేసి ఆ విజువల్స్ అన్నీ కూడా ఓన్లీ సోషల్ మీడియాలో చూపించుకోవడానికి లేదా సోషల్ మీడియాలో చర్చలు పెట్టుకోవడానికి కాకుండా వాస్తవ రూపానికి తీసుకువచ్చేటట్టుగా మీరు మీ ప్రణాళికలు తయారు చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకు అంటే ఇందులో బలైపోతున్నటువంటి వ్యక్తులు ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అమరావతికి అద్భుతమైనటువంటిగా డెవలప్ చేసుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలని అందిపుచ్చుకోవాల్సినటువంటి అవకాశం కూడా ప్రజల మీదే, ప్రభుత్వాల పైన ఉంటుంది. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఒక విజన్ ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే గతంలో మనం చూసాం, హైదరాబాద్ అంటే ఒక హైటెక్ సిటీని డెవలప్ చేసి ఈరోజు ఆ ఏరియా ఎంత డెవలప్ అయింది, ఎంత అద్భుతంగా ఈరోజు హైదరాబాద్ ముందుకు వెళ్తుందో అన్నది మనం కల్లారా చూసాం. మరి చంద్రబాబు నాయుడు గారిని మనం నమ్మాలి ఈ విషయంలో. అమరావతి ఆయన బ్రాండే, అతనే బ్రాండ్గా చూసుకొని ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు కాబట్టి ఆయన్నే ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం మేజర్గా ఈ యొక్క అమరావతి ఇష్యూలో మేజర్ కన్స్ట్రక్షన్స్ కానీ మేజర్ డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్ కానీ ముందుకు తీసుకువెళ్ళగలిగితే నెక్స్ట్ ఒకవేళ గవర్నమెంట్స్ మారినా కూడా మరి అంత పెద్ద ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే అప్పుడు కొంత డెవలప్ అయిపోయినటువంటి ప్రాంతాన్ని ఎవరు కూడా మార్చేయడానికి సాహసం చేయరు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి కాదు ఇంకెవరు వచ్చినా కూడా. ఆ పరిస్థితులకి మీ యొక్క కూటమి ప్రభుత్వం ఈ యొక్క అమరావతి విషయంలో ముందుకు వెళ్ళాలని, వెళ్తుందని ఆశిద్దామండి. అంతకు మించి మనం ఏం చేయలేము. ఆవేదన వెలగక్కడమే తప్ప మనమేమి ప్రత్యక్షంగానో పరోక్షంగా మనం ఎటువంటి పరి ముందుకు వెళ్ళే తీసుకువెళ్ళే పరిస్థితి మన స్థాయిలో మనకు ఉండదు. కాబట్టి ప్రభుత్వాలకు విజ్ఞప్తి ఏంటంటే, కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యంగా మీ బ్రాండే అమరావతి. చంద్రబాబు నాయుడు గారు ఎంతో హార్ట్ హార్ట్ఫుల్గా వర్క్ చేయగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి దయచేసి ఈ యొక్క అమరావతి విషయంలో మాత్రం మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎఫర్ట్ పెట్టి అమరావతిని వీలుంత వేగంగా డెవలప్ చేసి దాన్ని విశ్వ ప్రపంచంలో ఒక అద్భుతమైనటువంటి నగరంగా తయారు చేయాల్సినటువంటి అవసరం కూటమి ప్రభుత్వం మీద ఉందని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం అండి. దయచేసి నా యొక్క ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా వినయపూర్వక ప్రార్థన అండి.